Praise the lord. స్నేహితులారా, మనందరికీ తెలిసిన ఒక సత్యం ఏంటి దేవుని గురించి అంటే, దేవుడు ప్రేమ స్వరూపి. నిజమే అది, దేవుడు ప్రేమ స్వరూపి. అదేవిధంగా ఇంకెన్నో పేర్లున్నాయి. ఆయన క్షమాపూర్ణుడు అని, జాలిగలవాడు అని, సమాధానకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, చాలా పేర్లున్నాయి దేవునికి కదా. అయితే దేవుని బిడ్డలారా, దేవునికి ఇంకొక పేరు నేను పెట్టుకున్నాను. మరి మీ అందరికీ ఈ అనుభవం వచ్చిందో రాలేదో నాకు తెలియదు, కానీ నేనైతే పెట్టుకున్నాను దేవునికి. చాలాసార్లు పెట్టుకోవడమే కాదు, ఎన్నోసార్లు దేవునితో నేను ఈ మాట అని తృప్తి పడ్డాను. దేవుని బిడ్డలారా, నేను యేసుక్రీస్తు ప్రేమను రుచి చూడక మునుపు నన్ను చాలా మటుకు అనేవాళ్ళు, చాలా మొండి దానివి నువ్వు అని. నిజమే, నేను అలా ఉండేదాన్ని. మరి ఆయన కృపను బట్టి ఈరోజు ఆ స్వభావాన్ని దాదాపు వదిలేయడం జరిగింది. అయితే దేవుని బిడ్డలారా, నేను దేవునితో, దేవా నేనే మొండిదాన్ని అని అంటే, నీవు నాకంటే మొండోడివి దేవా అని ఎన్నోసార్లు నేను దేవునిపై సనిగిన దినాలు ఉన్నాయి. ఎందుకు దేవుడు మొండోడు అని అంటే, నేను ఇశ్రాయేలు ప్రజలను నేను నడిపించను, నా వల్ల కాదు, నాకు మాటలు సరిగా రావు, నేను పిరికివాణ్ణి, నేనంత నాలెడ్జ్ పర్సన్ కాదు, నువ్వు నన్ను ఎన్నుకోవడం సరి అయిన విధానం కాదు అని మోషే ఎంత వాదించినా అంతే మొండి స్వభావంతో దేవుడు మోషేను ఇశ్రాయేలీలకు నాయకునిగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఒకరిని హత్య చేసి ఎక్కడికో పారిపోయిన మోషేను దేవుడు తన ప్రజల కొరకు ఏర్పరచుకోవడమే కాదు, నా వల్ల కాదు అంటే కూడా అదే మొండి స్వభావంతో మరి మోషేను వెనుకకు తీసుకొచ్చి వారికి నాయకునిగా నిలబెట్టాడు. స్నేహితులారా, నా జీవితంలో కూడా ఈ అనుభవం నాకుంది. నేను ఈ స్థలంలో ఉన్నాను అని నేను ఎక్కడికో పారిపోవాలన్నంత ప్రయత్నాలు చేశాను. నేనున్నాను ప్రభువా, నేనున్నాను ప్రభువా, నేనున్నాను ప్రభువా అని నేను ఎంత విలపించాను.
సరే, నా తృప్తి కొరకు కొంతకాలం నన్ను నేను ఎన్నుకున్న స్థలానికి నడిపించి తిరిగి తను ఏ స్థలంలో నేను ఉండాలని కోరుకున్నాడో ఆ స్థలానికి తిరిగి నన్ను నడిపించాడు. అనేకమైన అనుభవాలు రుచి చూపించి. దేవుని బిడ్డలారా, దేవుడు మొండి స్వభావం కలవాడు. మరి మీ అందరి జీవితంలో కూడా ఈ అనుభవం మీకు రావాలని నేను కోరుకుంటున్నాను. ఆయన క్షమాపూర్ణుడే కాదు, మొండి స్వభావం కలవాడు. కాబట్టి భయముతో వణకుతో దేవుని సన్నిధిలో ఉందాం. నా మాటే నెరవేరాలని మనం ఎంత అనుకుంటామో దేవుడు కూడా నా ఉద్దేశాలే నెరవేరాలని ఆయన కూడా అనుకుంటాడు. మరి ఇట్టి సత్యాన్ని మనం అందరం గ్రహిస్తూ ముందుకు నడుద్దాం. ఆమేన్.